హాయ్ అండి, మంగళగిరి పట్టు శారీస్తో అయితే వచ్చేసాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫైవ్ శారీస్ అయితే తీసుకొచ్చాను. సో మీకు ఏమైనా నచ్చితే కనుక నేను నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తుందండి. అండ్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైస్ ఎంత అనేది నేను ప్రొవైడ్ చేయలేను, ఎందుకు అని అంటే ఇవి నా దగ్గర నుంచి కాదండి, మా రిలేటివ్స్లో వాళ్ళ దగ్గర నుంచి వస్తాయన్నమాట. సో వాళ్ళు నాకు కాస్ట్లు అనేవి ప్రొవైడ్ చేయలేదు. సో నేను మీకు కాస్ట్ ప్రొవైడ్ చేయలేను, కానీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయనేది మాత్రం చెప్పగలను. సో శారీ అయితే ఫస్ట్ శారీ అయితే ఇది. బోర్డర్స్ పైన బోర్డర్ చాలా చిన్నగా ఉంటుందండి, కింద బోర్డర్ పెద్దగా ఉంటుంది. పైన కింద ఒకే బోర్డర్ వచ్చేలాగా నార్మల్ శారీస్ కాదండి ఇవి, ఒరిజినల్ చేనేత మంగళగిరి పట్టు శారీస్. సో మీకు నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. అండ్ ఇది సెకండ్ శారీ, పైన కింద సేమ్ ఈక్వల్ బోర్డర్, చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది. డిజైన్ కూడా ప్రింటింగ్ కింద అంటే పెయింటింగ్ వేసినట్లు అలా ఉందన్నమాట. శారీ క్లాత్ అయితే చాలా స్మూత్ ఉందండి. పట్టు శారీ కదా, ఓవరాల్గా పట్టు అనమాట. మనకి జరీ కింద కనిపించేదాన్ని పట్టు అని అనరు. సో మీరు అదొకటి గమనించుకోవాలి. జరీ కింద కనిపించేవే పట్టని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ జరీతో వచ్చేది అంటే గోల్డ్ గోల్డ్ దారంతో వచ్చేది జరీ అంటారు దాన్ని. గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇప్పుడు బ్రౌన్ కలర్లో కూడా వస్తున్నాయి కదండి. సో అలా వచ్చేదాన్ని పట్టు చీర అని అనుకోవడం చాలామంది. యాక్చువల్గా నేను కూడా అలాగే అనుకునేదాన్ని బిఫోర్ మ్యారేజ్. బట్ అవి పట్టు చీరలు కాదు. పట్టు అంటే మెత్తగా, చాలా మెత్తగా ఉంటుందండి అది. అంటే అదొక దారం పోగు చాలా మెత్తగా ఉంటుందన్నమాట. అది దాంతో చేసేది పట్టు. సో మనం ఏమనుకుంటున్నాము అని అంటే జరీతో చేసేదే పట్టు అని అనుకుంటున్నాము. లేదండి, ఆ జరీ బెనారస్లో యూజ్ చేస్తారు, సిల్క్లో యూజ్ చేస్తారు, ఎక్కడైనా యూజ్ చేస్తారు. బట్ పట్టు ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేయరు. ఓన్లీ పట్టు శారీస్లో మాత్రమే పట్టు పోగులు అనేవి ఉంటాయి. సో ఇది ఒక శారీ అన్నమాట. సో చూస్తున్నారు కదా, బార్డర్ పెద్దగా ఉంటుంది కింద బార్డర్, అండ్ పైన బార్డర్ వచ్చేసి చిన్నగా ఉంటుంది. మీరు దార చివర శారీ పళ్ళుకి ముళ్ళు వేసుకోవాలన్నా సరే మీరు ఈజీగా ముళ్ళు వేసుకోవచ్చు అనమాట. శారీస్ కింద యూజ్ చేయొచ్చు, లెహంగా కింద స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అని అనుకుంటే డ్రెస్సెస్ కింద కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా హై రేంజ్లో ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయండి. మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ అనేది మెన్షన్ చే చేస్తారు. అండ్ ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయి అని అంటే కనుక అవి కూడా ప్రొవైడ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
శారీ ఏదైనా నచ్చితే కన్ఫర్మ్ కాల్ చేయండి. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి. మీకు ఏదైనా శారీ నచ్చితే నాకు కామెంట్లో షేర్ చేసుకోండి, ఏ శారీ నచ్చింది మీకు, ఇలాంటి వీడియోస్ చేయమంటారా వద్దా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను అంటే ఇలా అంటే ఇలాంటి డీల్స్ తీసుకురమ్మంటారా వద్దా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మాకు న్యాచురల్గా డైరెక్ట్గా దొరుకుతాయి కాబట్టి మేము సెల్లర్స్ దగ్గర నుంచి తెచ్చుకుంటాం కాబట్టి, సో మీకు కూడా సెల్లర్స్ దగ్గర నుంచి తెచ్చి రీజనబుల్ ప్రైసెస్కి ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నాను. అందుకే నేను ఈ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఇంట్రెస్ట్ అనిపిస్తే నాకు ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలంటే కనుక కామెంట్లో కన్ఫర్మ్ చెప్పండి, నేను కన్ఫర్మ్ ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా దగ్గర ఎవ్రీ టైం వస్తూనే ఉంటాయి. Thank you so much for watching. Please like, share, subscribe. Bell icon click చేయడం మర్చిపోకండి.